హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకు copyright పడితే వీడియోస్ని ఉంచుతున్నామా, డిలీట్ చేస్తున్నామా, లేదంటే మనం మెయిల్ ఏమన్నా పెడుతున్నామా youtube కి. సో ఈరోజు ఈ విషయాలన్నీ తెలిసేసుకుందాము. అస్సలు లేట్ చేయకుండా ఫుల్గా వీడియో చూడండి, కంపల్సరీగా మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు కాపీ రైట్స్ వస్తే భయపడే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. సో ఈ విషయాలు ఎవరైనా తెలుసుకోకపోతే ఒకసారి వీడియో అయితే ఫుల్గా చూసేసి ఫాలో అయిపోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు copyright ఎందుకు వస్తుంది, copyright అంటే ఏంటి? copyright ఏంటంటే మనకి copyright అనేది టూ టైప్స్ ఉంటుంది. ఒకటి ఏంటంటే copyright claim అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే copyright strike అనేది ఉంటుంది. copyright claim అంటే ఏంటంటే మనం బయట మ్యూజిక్స్ కానీ లేదంటే youtube లో వేరే ఇప్పుడు షార్ట్స్లో వచ్చే మ్యూజిక్కి మన వీడియో యాడ్ చేసామనుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ మనం ఏం చేస్తాము, మనం దేంట్లో గూగుల్లో కానీ దేంట్లో కానీ ఇంకా నా సాంగ్స్ అని జస్ట్ బయట సాంగ్స్ అని డౌన్లోడ్ అని ఉంటాయి కదా, అవి డౌన్లోడ్ చేసేసుకుని మన వీడియోకి ఆ సాంగ్ యాడ్ చేసేసి మనం ఏం చేస్తాం, youtube లో అప్లోడ్ చేసేస్తాం. అలా చేస్తే ఏమవుతుందంటే copyright claim అనేది వస్తుందన్నమాట. సో copyright claim అంటే అది. దీనికైతే మీరు భయపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు మాకు copyright claim వచ్చిందక్క, మేము చాలా దానికి చాలా వ్యూస్ వచ్చాయి, ఆ వ్యూస్ వల్ల మేము అది తీయలేకపోతున్నామంటే ప్రాబ్లం ఏం లేదు, మనకి youtube అనేది ఛాన్స్ ఇస్తుంది అనమాట. సో కొంచెం ఒక three months, two months, four months అలా టైం ఇస్తుంది. దాంట్లో మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక వదిలేయచ్చు అనమాట, తర్వాత అదే పోతుంది. సో copyright claim అని వచ్చిన తర్వాత దాన్ని డిలీట్ చేసేస్తున్నారు. అది క్లైమా స్ట్రైకా అనేది మీకు సరిగ్గా అర్థం కాకపోతే మీరు ఏదైనా సాంగ్స్ యాడ్ చేశారా గుర్తు తెచ్చుకోండి. మీరు ఏదైనా సాంగ్స్ యాడ్ చేశారా, నా నాకు copyright ఎందుకు వచ్చింది అనేది ఫస్ట్ ఆలోచించండి. సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ ఏదైనా యాడ్ చేస్తే మాత్రం copyright claim అనేది వస్తుంది. ఇది కొంచెం మరీ ఎక్కువ కాదు, లైట్గా భయపడవలసిన విషయము. సో అంత అంత అయితే లేదు, డిలీట్ చేసే అంత అయితే లేదు, అలా వదిలేసేసేయండి మీరు. నెక్స్ట్ copyright strike, ఇది కొంచెం మెయిన్ అనమాట. ఇలా త్రీ టైమ్స్ కనుక మనకి స్ట్రైక్ పడిందంటే మన ఛానల్ మానిటైజేషన్ కాకపోతే మానిటైజేషన్ అవ్వదు. ఒకవేళ మానిటైజేషన్ అయిన తర్వాత copyright strike పడిందంటే త్రీ టైమ్స్ వాళ్ళు చూస్తారు. ఈ త్రీ టైమ్స్ అది కూడా ఎన్ని, నైంటీ డేస్లో త్రీ టైమ్స్ పడకూడదు, ఓకేనా. ఇప్పుడు ఒక సపోజ్ ఒక స్ట్రైక్ పడింది అనుకోండి, ఆ స్ట్రైక్ పడిందని మీరు భయపడాలి, కొంచెం భయపడి దాన్ని మీరు ఒక త్రీ మంత్స్ వరకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే చేయకుండా చూసుకోండి. ఒక త్రీ మంత్స్ దాటిందంటే మీకు ప్రాబ్లం లేదు, ఆ స్ట్రైక్ అనేది remove అయిపోతుంది. లేదు త్రీ టైమ్స్ మీకు స్ట్రైక్ పడింది ఒక వన్ మంత్ టూ మంత్స్లోనే అంటే మీ ఛానల్ కా కంపల్సరీగా ప్రాబ్లంలో ఉన్నట్టు. అప్పుడు మీరేంటంటే youtube వాళ్ళకి మెయిల్ పెట్టడము, అది మీకు క్లెయిమ్ ఎందుకు పడింది అనేది వస్తుంది, వాళ్ళు మెయిల్ చేస్తారు మనకి. సో ఆ మెయిల్కి మనం రెస్పాన్స్ ఇవ్వాలి. మెయిల్ ఐడీలు కూడా చూసుకుంటూ ఉండండి. ఒక్కోసారి youtube చేస్తున్న వాళ్ళకి కంపల్సరీ మెయిల్ ఐడి ఉంటుంది కదా, ఈ మెయిల్ ఐడిలో మనకి ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉన్నా వస్తారు, లైక్స్ వచ్చినా వస్తాయి, కామెంట్స్ వచ్చినా మనకి మెయిల్లో వచ్చేస్తాయి అనమాట. సో అలాంటి టైంలోనే మనకి youtube నుంచి కూడా మెసేజెస్ అనేవి మనకి మెయిల్లో వస్తాయి. అసలు youtube నుంచి మెసేజ్ ఎందుకు వచ్చింది ఇవన్నీ చూసుకుంటూ ఉండండి. స్ట్రైక్ కానీ క్లైమ్ కానీ పడినా సరే మాకు మెయిల్ అనేది వస్తుంది. సో ఫస్ట్ ఏంటంటే నేను చెప్పేది, copyright claim అనేది పడితే భయపడవలసిన అవసరం లేదు, మీరు వీడియోస్ అయితే డిలీట్ చేయొద్దు. నాకు టెన్ థౌజండ్ వ్యూస్ వచ్చేసాయి, షార్ట్స్లో పడింది అనుకోండి, ఓకే షార్ట్స్ వరకు ఒక మాకు థౌజండ్ వ్యూస్ వచ్చాయి, టూ థౌజండ్ వ్యూస్ వచ్చాయి అంటే ఓకే అలా వదిలేసేయండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ లాంగ్ వీడియోస్లో మాత్రం మీకు క్లైమ్ అనేది వచ్చింది అనుకోండి, దానికి ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అలా వచ్చాయనుకోండి, వదిలేసేయండి, దాంతో ప్రాబ్లం అయితే ఏం లేదు. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత అది పోతుంది. నెక్స్ట్ స్ట్రైక్ విషయానికి వస్తే త్రీ మంత్స్ తర్వాత ఒక స్ట్రైక్ వస్తే ప్రాబ్లం లేదు, కానీ త్రీ మంత్స్లో త్రీ స్ట్రైక్స్ వచ్చాయనుకోండి, అంటే మంత్కి వచ్చి వన్ అలాగా త్రీ మంత్స్లో త్రీ స్ట్రైక్స్ వచ్చేసాయంటే మీ ఛానల్ కంపల్సరీగా ప్రాబ్లంలో ఉన్నట్టే. సో అలాగా స్ట్రైక్స్, అసలు స్ట్రైక్ అంటే ఏంటి ఫస్ట్, copyright strike అంటే ఏంటంటే మనం వేరే వాళ్ళ వీడియోస్ యూజ్ చేయడం కానీ, లేదంటే మూవీ క్లిప్స్ ఉంటాయి కదా, ఆ మూవీ వీడియో క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ని వన్ మినిట్ టూ మినిట్స్ అలాగా మన వీడియోలో యాడ్ చేయడం కానీ, లేదంటే బయట వాళ్ళ సగం వీడియో మన సగం వీడియో పెట్టడం కానీ, ఇలాంటివి చేస్తే కంపల్సరీగా copyright strike అనేది పడుతుందన్నమాట. డెఫినెట్లీ చూసుకోండి క్లైమ్కి స్ట్రైక్కి తేడా ఏంటో. క్లైమ్ అనేదేమో సాంగ్స్ యూస్ చేస్తే వస్తుంది, స్ట్రైక్ అనేదేమో మూవీ క్లిప్స్ కానీ వీడియోస్ కానీ పక్క వాళ్ళ వీడియోస్ కానీ ఏమన్నా యాడ్ చేస్తే వస్తుంది అనమాట. సో క్లైమ్ పడితే మనం భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ స్ట్రైక్ పడితే మనం youtube వాళ్ళకి మెయిల్ పెట్టచ్చు. అలా మెయిల్ పెట్టి ఎయిటీ పర్సెంట్ వరకు remove చెయ్యరు, కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్కడైనా మన మీద కనికరం ఉండి ఫోన్లే స్ట్రైక్ తీసేద్దాము అనుకున్న వాళ్ళు తీసేస్తారు, కానీ లేదంటే స్ట్రైక్ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు తీయరు. మీరు ఎలా జాగ్రత్త పడాలంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కాకుండా ఉండాలంటే ఒక నైంటీ డేస్ copyright strike అనేది పడకుండా చూసుకోండి, లేదంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. ఒకవేళ మీకు copyright strike అని వచ్చేసి వీడియో డిలీట్ చేసేసారు అనుకోండి, అక్కడ వీడియో అనేది డిలీట్ అయిపోతుంది, కానీ స్ట్రైక్ అనేది మాత్రం అలా ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు copyright claim అనేది కూడా డిలీట్ అయిపోతుంది కానీ ఉంటుంది, దానివల్ల అయితే ప్రాబ్లం లేదు. స్ట్రైక్ వస్తే మాత్రమే ప్రాబ్లం. మీరు నాకు స్ట్రైక్ వచ్చేసింది నేను ప్రశాంతంగా ఉండొచ్చు, డిలీట్ అయితే చేసేసాను అంటే డిలీట్ చేసిన స్ట్రైక్ అనేది ఉంటుంది. నైంటీ డేస్ తర్వాతే ఆ స్ట్రైక్ అనేది ఆటోమేటిక్గా పోతుంది అనమాట. సో ఈ నైంటీ డేస్లో మీరు వీడియో, ఇప్పుడు నాకు ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, దానివల్ల నాకు నాకు ఒక ఫిఫ్టీ థౌజండ్ వ్యూస్ వచ్చేసాయి, ఇలా వస్తే సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పోరు. క్లైమ్లు పడినా స్ట్రైకులు పడినా సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు అలాగే ఉంటారు.
కానీ ఏంటంటే మన వీడియోస్కి వాచ్ అవర్, మీరు వీడియో డిలీట్ చేసేసారనుకోండి, ఆ వాచ్ అవర్ అనేది తగ్గిపోతుంది. లేదు నాకు ట్వంటీ వ్యూసే వచ్చాయి, థర్టీ వ్యూసే వచ్చాయి అంటే ప్రాబ్లం అయితే లేదు, కానీ స్ట్రైక్ అనేది మాత్రం ఉంటుంది. సో త్రీ మంత్స్ వరకు జాగ్రత్తగా ఉండండి. మీరు ఆ ట్వంటీ థర్టీ వచ్చాయంటే డిలీట్ చేసిన ప్రాబ్లం లేదు, కానీ ఒక టెన్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చాయి దానివల్ల నాకు, లేదంటే థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ పెరిగారు, వ్యూస్ పెరిగాయి అనుకుంటే సబ్స్క్రైబర్స్తో ప్రాబ్లం లేదు, సబ్స్క్రైబర్స్ అలాగే ఉంటారు. వ్యూస్ మాత్రం మీరు డిలీట్ చేసిన వెంటనే వ్యూస్ పోతాయి, వాచ్ అవర్ కూడా ఆటోమేటిక్గా పోతుందన్నమాట. సో మీరు చేయవలసింది ఏంటంటే ఇప్పుడు మీరు లాంగ్ వీడియోస్ పెట్టినప్పుడు వాచ్ అవర్స్ అనేది నాకు one fifty one fifty watch hours వచ్చేసాయి, లేదంటే నాకు టూ థౌజండ్ ఫోర్ థౌజండ్ మనకి ఏంటంటే మానిటైజేషన్ అవ్వడానికి వాచ్ అవర్స్ కావాలి. టూ థౌజండ్ మీరు పెట్టిన వీడియోకి వచ్చింది అనుకోండి, దానికే మీకు copyright strike అనేది పడింది అనుకోండి, మీరు వెంటనే దాన్ని డిలీట్ చేయొద్దు. ఫస్ట్ టైం చేశాను, సో నాకు ప్రాబ్లంగా ఉంది, నాకు ఈ విషయం గురించి తెలియదు, సో కొంచెం మీరు కన్విన్స్ అయ్యి నా వీడియోని స్ట్రైక్ తీసేసేయండి అని మీరు youtube వాళ్ళకి మెయిల్ పెట్టచ్చు. లేదంటే త్రీ మంత్స్ ఇలాంటివి రిపీట్ చేయకుండా ఉంచండి, అలాగే ఏం ప్రాబ్లం లేదు, అలా ఉంచేసేయండి. త్రీ మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా స్ట్రైక్ అనేది పోతుంది. కావాలంటే ఇప్పటి వరకు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తే ఒకసారి చూడండి, వెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వెళ్ళిన తర్వాత స్ట్రైక్ పడిందా ఉందా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరైతే భయపడవలసిన అవసరం లేదు. copyright పడినా సరే స్ట్రైక్ పడినా సరే మీకు ఎక్కువ వ్యూస్ వాచ్ అవర్స్ ఉన్న వీడియోస్ అయితే డిలీట్ చేయొద్దు. అలా డిలీట్ చేయడం వల్ల మీకు వ్యూస్ తగ్గిపోతాయి, నెక్స్ట్ ఏంటంటే వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతాయి. సో దానివల్ల మీకే ప్రాబ్లం. సో చిన్న మెయిల్ మెయిల్ అయితే పెట్టండి, వాళ్ళు కన్విన్స్ అయితే అవుతారు, లేకపోతే లేదు. కానీ త్రీ మంత్స్ తర్వాత మాత్రం మనకు ఆ స్ట్రైక్ అనేది ఉండదు. త్రీ మంత్స్లో కనుక మనం మాకు చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో, ఈ వీడియో వల్ల మాకు మానిటై మానిటైజేషన్ అయితే అవ్వదు. సపోజ్ మీకు ఆ వీడియో అయితే వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యాయి, సో స్ట్రైక్ ఉంది, మానిటైజేషన్ అవుతుందా అంటే మానిటైజేషన్ అవ్వదు. త్రీ మంత్స్ తర్వాత ఆ స్ట్రైక్ పోయిన తర్వాత మాత్రమే మీ ఛానల్కి మానిటైజేషన్ అవుతుంది. సో నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోయాయి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, కానీ నా ఛానల్ మానిటైజేషన్ ఎందుకు అవ్వట్లేదు? కంపల్సరీగా ఒకసారి చెక్ చేసుకోండి, copyright claim కానీ స్ట్రైక్ కానీ ఉందేమో. అది ఒక త్రీ మంత్స్ తర్వాత పోతుందనమాట. అలా పోతేనే మీకు మానిటైజేషన్ అవుతుంది. వన్ మంత్లో టూ మంత్స్లో మానిట నైంటీ డేస్ కంపల్సరీగా స్ట్రైక్ అనేది ఉంటుంది. ఆ స్ట్రైక్ పోయిన next one one or two డేస్లో మీ ఛానల్కి మానిటైజేషన్ అయినట్టు మళ్ళీ మీకు మెసేజ్. ఇప్పుడు మనకి వాచ్ అవర్స్ అనేది వన్ వీక్ బిఫోర్ కౌంట్ చేస్తున్నారు. ఒకసారి చూసారు ఎవరైనా వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూడండి, డేట్ అనేది మెన్షన్ చేస్తారు. వన్ వీక్ బిఫోర్ వరకు మాత్రమే వాచ్ అవర్స్ కౌంట్ అయి ఉంటాయి. సో మనం మానిటైజేషన్ అవ్వాలంటే వన్ వీక్ ఆగాలి, ఆగిన తర్వాత అప్పుడు మానిటైజేషన్ అవుతుంది అనమాట. సపోజ్ నా ఛానలే ఉంది, నిన్న నాకు ఒక హండ్రెడ్ హండ్రెడ్ వాచ్ అవర్స్ వచ్చాయనుకోండి, ఆ వాచ్ అవర్స్ ఇవాళ కలిసిపోతాయి అంటే అలా కలవు. వన్ వీక్ బిఫోర్ వరకు మాత్రమే youtube వాచ్ అవర్స్ అనేది మనకి చూపిస్తుంది. సో ఇప్పుడు నిన్న వచ్చిన నాకు హండ్రెడ్ వాచ్ అవర్స్ ఎప్పుడు కౌంట్ అవుతాయి? వన్ వీక్ తర్వాత ఈ హండ్రెడ్ వాచ్ అవర్స్ దాంట్లో యాడ్ అవుతాయి అన్నమాట.
సో దానివల్ల భయపడవలసిన అవసరం లేదు. ఎక్కువ వ్యూస్ వాచ్ అవర్స్ వచ్చిన వాళ్ళైతే వీడియోని అస్సలు డిలీట్ చేయొద్దు. ఇప్పటి వరకు తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి తెలుసుకోండి. మీ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. youtube గురించి చాలా చాలా విషయాలు తెలుసుకుందాము. ఇప్పటి వరకు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఇప్పటి వరకు తెలియని విషయాలు కూడా మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.